రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. జనవరి ఇరవై ఐదో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్ రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఆరు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి తొంభై రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పచ్చబఠాణి కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై నాలుగు రూపాయలు. మామిడికాయ కిలో డెబ్బై నుంచి నూట ముప్పై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఏడు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు వంద నుంచి నూట ఇరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చామగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.